Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Vijayawada Vastralathaలో ఉన్న Sunitha handlooms లో ఉన్నామండి. Shop number 150 and 154 వస్తుంది. ఈరోజు వీడియోలో సంక్రాంతి కోసం special catalogue sarees collection share చేస్తున్నాము. వీటిలో వచ్చేటప్పటికి మీకు ఫ్యాన్సీ వెరైటీ ఉన్నాయండి, అలాగే లైట్ వెయిట్ ఫ్యాన్సీ పట్టు శారీస్ కలెక్షన్ ఉన్నాయి. సూపర్ సూపర్గా ఉన్నాయండి. 1000కి 3 వచ్చే శారీస్ ఉన్నాయి. నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నాం. అది కూడా హోల్సేల్ షాప్ నుంచి హోల్సేల్ ప్రైజెస్లో అండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. శారీస్ చూద్దాం.
హలో యూస్, నమస్తే అండి. మా షాప్ నేమ్ వచ్చేసి Sunitha handlooms అండి. Vijayawada Vastralathaలో ఉంటుందండి. Vastralatha First floor అండి. మా షాప్ నెంబర్ వచ్చేసి 150, 154 అండి.
ఓకే
మాది టోటల్ హోల్సేల్ షాప్ అండి. సింగిల్ శారీ అయినా హోల్సేల్ రేట్కే ఇస్తాం, 10 శారీస్ కానీ హోల్సేల్ రేట్కే ఇస్తాము.
ఓకే
సింగిల్ రేట్ ఉంటుంది, బార్గెనింగ్ సిస్టమ్ ఉండదు మా దగ్గర. ఫిక్స్డ్ ప్రైసెస్ మేడం మా దగ్గర.
ఓకే. ఈరోజు వీడియోలో కలెక్షన్ అయితే festival new collection అండి.
Festival new collection madam.
Okay
ఇదేంటంటే మనకి స్టాఫ్కి, పొంగల్కి స్టాఫ్కి శారీస్ పెట్టుకోవడానికి వాటికి వీటికి అందరికీ వాడుతూ ఉంటారు మేడం ఇవి. సో వాళ్ళ కోసం బడ్జెట్ ఫ్రెండ్లీలో పట్టు ఐటమ్ తీసుకొచ్చాం మేడం ఇది.
ఓకే, వీవింగ్ శారీస్ అండి. పెట్టుబడులకు కానీ ఎవరికైనా గిఫ్టింగ్కి ఇవ్వడానికి అలా బాగుంటాయి.
Yes madam,
Budget friendly collection,
సొంతానికైనా బాగుంటాయి madam.
soft material వస్తుంది.
Soft material madam.
Okay
All over sari అంతా ఇట్లా వస్తుంది మేడం. కట్టు చెంగు కూడా ప్లెయిన్ ఏమేమి ఇవ్వడు madam, Complete weaving ఇస్తాడు Madam.
okay, complete weaving. Okay okay. ఇది బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ బ్లౌజ్, అలాగే కాంట్రాస్ట్ పళ్ళు.
పళ్ళు కూడా మీకు రిచ్ పళ్ళు ఇస్తాడు మేడం.
ఇది మొత్తం థ్రెడ్ వీవింగ్ అండి, మీకు సాఫ్ట్ ఉంది వీవింగ్ కూడా.
ఇదిగోండి,
ఓకే, కాంట్రాస్ట్ పళ్ళు బాగుంది.
బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇస్తాడు మేడం ఇది.
ఓకే, హెవీ బ్రొకేటెడ్ అండి. హ్యాండ్స్ కూడా మనకి చక్కగా బిగ్ బోర్డర్ ఇచ్చేసారు. అండ్ కలర్ కూడా బాగుంది, magenta pink green colour combination. Price ranges అండి.
ఈ 3 శారీస్ వచ్చేసి 1000 rupees madam.
ఓ 3 sarees 1000 rupees అండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్. సేల్ చేసుకునే వాళ్ళకి కూడా బాగుంటుంది ఇది.
బెస్ట్ ఆప్షన్ మేడం, ఈజీగా 500 అమ్ముకోవచ్చు ఇది.
అండ్ ఇందులో కలర్స్ చూడొచ్చు. మనకి ఏదైతే బోర్డర్ ఉంటుందో అదే కలర్ కాంబినేషన్ పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తాయండి. కంప్లీట్ కూడా మనకి ఫ్యాన్సీ పట్టు టైప్ ఉంటాయి శారీస్.
లైట్ వెయిట్ అండి.
Light weight. Okay, single అయినా ఇస్తారా? సింగిల్ వేరే ప్రైస్.
సింగిల్ అయితే 400 రూపీస్ పడుతుంది మేడం,
ఓకే, 3 తీసుకుంటే 1000 rupees.
1000 rupees madam.
Okay, shipping charge additional అండి. సివడి ఆప్షన్ ఉండదు. మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుంది, ఆ నెంబర్కి మెసేజ్ చేసేయండి. ఈ రోజు వీడియోలో అన్నీ కూడా పొంగల్ న్యూ కలెక్షన్ షేర్ చేస్తున్నాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా సెకండ్ డిజైన్ చూద్దాం.
ఇప్పుడు మనకి మోస్ట్ ట్రెండింగ్ డిజైన్ మేడం ఇది ఆన్లైన్లో. డోలా సిల్క్ మీద ఫాయిల్ ప్రింట్ మేడం ఇదంతా.
రాధాకృష్ణులు. ఓకే, బోర్డర్ మొత్తం ఫాయిల్ ప్రింట్ వస్తుందండి. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా మనకి బోర్డర్ కలంకారీ ప్యాటర్న్ ఇస్తారు. రాధాకృష్ణులు ఉంటారండి. చాలా బాగుంది శారీ. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుందండి. And all over sari double side foil printed border.
all over sari అంతా ఇలా వస్తుంది మేడం. మీకు Sari కూడా మీకు మొత్తం ప్రింట్ ఇచ్చి దాని మీద ఫాయిల్ ప్రింట్ ఇస్తాడు మేడం.
మంచి లుక్ ఉందండి, కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. పళ్ళు.
ఇది పళ్ళు పార్ట్ మేడం.
ఓకే, పళ్ళు కూడా విత్ టాజిల్స్ వస్తున్నాయి. బ్లౌజ్ అండి.
బ్లౌజ్ కూడా మీకు స్మాల్ బూటీ ఇస్తాడు, చూపిస్తాను.
కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఫాయిల్ ప్రింటెడ్తో బుటీస్ వస్తుందండి.
Yes madam.
Okay, బాగుంది సారీ. కాస్ట్ అండి?
ఇది 3 sarees 900 madam. Each sari అయినా 300 పడుతుంది.
ఓకే, 900కి 3 sarees అండి. అండ్ ఇందులో కలర్ చార్ట్ అవైలబుల్లో ఉంది.
ఎస్ మేడం,
కలర్స్ చూడొచ్చు. అండ్ కలర్స్ చూడొచ్చు. శారీ వచ్చి కొంచెం లైట్ కలర్ వస్తుందండి. బోర్డర్ డార్క్ కలర్ ఇస్తారు. చూడండి ఎంత గ్రాండ్గా ఉన్నాయో. కంప్లీట్ కూడా ఫాయిల్ ప్రింట్ వచ్చేస్తుంది. ఇవి 1500 వరకు సేల్ చేయొచ్చా అండి?
ఈజీగా సేల్ చేసుకోవచ్చు మేడం.
500 సేల్ చేయొచ్చు. ఓకే, ఇవి సింగిల్ ఇస్తారా? 3 తీసు?
సింగిల్ అయినా ఇస్తాను మేడం. ఇది
ఓకే, 300 రూపీస్ అండి సింగిల్. 1000కి 3, సారీ 900కి 3 saris.
900కి 3 sarees madam.
వీటిలో ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి. మీకు ఇదే రేంజ్లో చాలా ప్యాటర్న్స్ ఉంటాయి. వీడియోలో శాంపిల్స్ మాత్రమే షేర్ చేస్తున్నాము. మీరు దగ్గరగా ఉన్న వాళ్ళు వీలైతే షాప్కి విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. దట్టు మనకి చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నారు. ఎవరు కూడా కలెక్షన్ మిస్ అవ్వద్దండి. ఫెస్టివల్ సీజన్లో మంచి మంచి కలెక్షన్స్ అయితే వచ్చేసాయి. అండ్ నెక్స్ట్ వన్ అండి, బనారస్ టైప్లోనే వీవింగ్ కాన్సెప్ట్లో లైట్ వెయిట్ అండి.
వీవింగ్ కాన్సెప్ట్ అనేది అంతా శారీ అంతా
వెయిట్ ఉంటుందని అనుకోవద్దు, చాలా లైట్ వెయిట్ ఉంది శారీ అయితే. క్లాసీ షేడ్ అండి, షేడ్ కూడా. Okay, all over sari flowers design వస్తుంది.
పళ్ళు పార్ట్ మేడం ఇది.
పళ్ళు పార్ట్. ఓకే
ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లా వీవింగ్ వస్తుంది మేడం ఇది. బ్లౌజ్ ఏమో ఇట్లా ఇస్తాడు మేడం మీకు.
ఓకే, స్ట్రైప్స్తో బ్లౌజ్ వస్తుంది.
స్ట్రైప్స్ ఇస్తాడు మేడం.
ఓకే, శారీ మొత్తం మనకి ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. కట్ చెంగులో ఏమైనా ప్లెయిన్ వస్తుందండి?
ఉండదు మేడం, ప్లెయిన్ ఉండదు మీకు. ప్లెయిన్ కాకుండా అది ఇస్తాడు మేడం.
ఓకే, కొంచెం పార్ట్ వరకు స్ట్రైప్స్ వస్తాయి.
Yes madam,
అసలు ప్లెయిన్ అన్న అట్లా ఉండదండి మనకి. బాగుంది. కలర్స్ అండి, సేమ్ మీకు పళ్ళు ఏదైతే కలర్ ఉంటుందో అదే కలర్ స్ట్రైప్స్ తోటి బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ వస్తుంది మేడం.
కలర్స్ కూడా బాగున్నాయి. ఎల్లో, గ్రీన్, పింక్, పింక్లోనే 2 షేడ్స్ వచ్చాయండి. అలాగే క్రీమ్ కలర్ కాంబినేషన్. టోటల్ అయితే 6 కలర్ చార్ట్ వస్తుంది. కాస్ట్ అండి 475.
475 madam. Yes madam.
475 రూపీస్కి అవైలబుల్లో ఉందండి. No exchange, no return, shipping charges additional ఉంటాయి. ఈ శారీస్కి ఎంత పడవచ్చు అండి? 2 శారీస్ అలా తీసుకుంటే shipping charge?
2 sarees 100 rupees or 3 sarees 120 rupees madam shipping.
Okay okay okay, మీకు వెయిట్ని బట్టి ఉంటుందండి.
దీంట్లోనే సేమ్ ఇంకా డిజైన్స్ ఉన్నాయి మేడం. ఒక 2 డిజైన్స్ మీకు షేర్ చేస్తున్నాను.
ఒక 2 డిజైన్స్ చూద్దామండి. ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అప్డేట్ అవుతూ ఉంటాయి. హోల్సేల్ వాళ్ళకి కావాలంటే మీకు వీడియో కాల్ సపోర్ట్ ఇస్తారు, పిక్స్ కూడా షేర్ చేస్తారండి.
ఇది కూడా అదే కాస్ట్ మేడం.
ఇది గోల్డ్ జరీ వస్తుంది.
ఇది గోల్డ్ జరీ వస్తుంది.
ఇందులో డార్క్ కలర్ మ్యాచింగ్ కొంచెం
ఎస్ మేడం. ఇది కాంట్రాస్ట్ పళ్ళు.
రిచ్ పళ్ళు వస్తుందండి.
ప్రతిదానికి రిచ్ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది మేడం.
ఓకే,
బ్లౌజ్ ఇలా ఇస్తాడు మేడం మీకు. దీనికి ప్లెయిన్ ఇస్తాడు బ్లౌజ్.
ఇది ప్లెయిన్ బ్లౌజ్. ఓకే,
హ్యాండ్స్కి బార్డర్ ఇస్తాడు మేడం.
కంప్లీట్ శారీ మొత్తం ఫ్లవర్ డిజైన్ అండి. 475 కదా?
Yes madam, 475.
okay, And ఇందులో కలర్ కాంబినేషన్స్.
దీంట్లో కలర్ కాంబినేషన్ మేడం ఇది.
ఇది కంప్లీట్ కూడా డార్క్ చార్ట్ వచ్చేస్తుందండి.
Yes madam.
ఓకే.
ఇదేంటంటే మీనా వీవింగ్ ఇస్తాడు మేడం. మళ్ళీ దీంట్లో ఇదంతా సెల్ఫ్ వస్తుంది.
ఓకే, ఇది లెనిన్ బేసా అండి?
మీకు చూస్తే ఐడియా వస్తుంది మేడం.
లెనిన్ బేస్ వస్తుందా?
ఫ్యాన్సీ బేస్ మేడం ఇదంతా.
Fancy base.
ఇవ్వండి మీకు మీనా వర్క్లో ఫ్యాన్సీ ఇస్తాడు మేడం.
ఓకే,
ఇది
ఎంబోజింగ్గా బాగా ఇచ్చారు. క్లాసీ ఉందండి శారీ అయితే. సేమ్ ప్రైస్లోనేనా?
Same price madam.
Okay.
ఇవ్వండి పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఇస్తాడు.
టీచర్స్కి అలా కూడా చాలా బాగుంటుందండి శారీ.
బ్లౌజ్ ఇలా ఇస్తాడు మేడం. ఇది శారీ మొత్తం కూడా ఇలాగే ఇస్తాడు మేడం.
ఓకే, పెట్టుబడులకి కట్టు చెంగులో స్ట్రైప్స్.
మీకు కట్టు చెంగు జస్ట్ ఇలా స్ట్రైప్స్ ఇస్తాడు.
ఓకే, బ్లౌజ్ కూడా స్ట్రైప్స్తో వచ్చేస్తుంది.
475 rupees madam.
ఈ ప్యాటర్న్ కూడా మనకి 475 రూపీస్కి అవైలబుల్లో ఉందండి. అండ్ ఇందులో కలర్స్ కూడా అన్ని మనకి పేస్టల్ మ్యాచింగ్స్ వచ్చాయి. and Colours చూద్దామండి.
Yes madam.
గ్రీన్, బ్లూ, ఆరెంజ్, ఓపెన్ చేసింది పింక్ అండి, parrot green and yellow. 6 colour matching వస్తుందండి. వీటిలో మనకి ఎప్పటికప్పుడు కూడా డిజైన్స్ అప్డేట్ అవుతూనే ఉంటాయి. సేల్ చేసుకునే వాళ్ళు ఎంత సేల్ చేయొచ్చు సార్ అప్రాక్స్? ఇది
ఇది 650, 700 madam.
700 వరకు చేయొచ్చు.
Yes madam.
Okay, మంచి మార్జిన్స్ ఉంటాయండి ఇలాంటి వెరైటీస్లో. Okay, next collection. And next ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి.
ఇది ఆల్ ఓవర్ శారీ మొత్తం డిజిటల్ ప్రింట్ ఇచ్చి విత్ జకార్డ్ వీవింగ్ మేడం. ఇది
ఓకే, లెవెండర్కి గ్రీన్ కలర్ అండి. కాంబినేషన్ కూడా బాగుంది.
సూపర్ కాంబినేషన్స్ వస్తాయి మేడం ఇవన్నీ. ఇవన్నీ పళ్ళు పార్ట్ మేడం.
పళ్ళు రిచ్ పళ్ళు.
ఇది
ఓకే.
బెనారస్ శారీ మేడం. ఇది ఈజీగా షోరూమ్కి, ఏ షోరూమ్కి వెళ్ళినా సరే 1800, 1000, 2000 రూపీస్ చెప్తారు మేడం. ఇది
ఓకే, బాగుంది శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంది. అండ్ మీరు శారీ రియల్గా చూస్తే మాత్రం అసలు వదిలిపెట్టరండి, అంత బాగుంది. ఆల్ ఓవర్ కూడా ఫ్లోరల్స్లో డిజిటల్ ప్రింట్ అండ్ సెల్ఫ్లో చూసినట్లయితే వీవింగ్ అండి. కంప్లీట్ వీవింగ్ ఎంబోజింగ్ డిజైన్ వస్తుంది. బోర్డర్ కూడా చక్కగా కంచి టైప్ ఇచ్చారు.
బ్లౌజ్ కూడా ఇలా ఇస్తాడు మేడం, బుట్ట ఇస్తాడు, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తాడు.
ఓకే,
వీటిలో కలర్స్ అనేది డిజైన్స్ మారిపోతూ ఉంటాయి మేడం. ఇది ఏమంటే ఇప్పుడు suppose yes madam, different designs, different colour combination madam.
different designs వస్తుందా? Okay, And మనకి ఏదైతే పళ్ళు ఉంటుందో ఆ డార్క్ కలర్ పళ్ళు పాట అండి, అదే కలర్ బ్లౌజ్ బోర్డర్ వస్తుంది. కాస్ట్ రేంజ్ అండి
ఇది only 1000 rupees madam.
1000.
Yes madam.
Okay, చాలా రీజనబుల్ అండి. ఇంకా మీరు సింగిల్ శారీ హోల్సేల్ ప్రైస్కి పర్చేస్ చేసుకుంటున్నట్టేనండి. హోల్సేల్ ప్రైస్కి సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. బ్యూటిఫుల్ శారీస్ ఉన్నాయి. డైరెక్ట్గా విజిట్ చేయండి. విజిట్ చేయలేని వాళ్ళకి కొరియర్ ఆప్షన్ ఉంటుంది. Shipping charge additional. And colours కూడా చూసారు కదా, బోల్డ్ అని కలర్స్ వచ్చాయి.
ఇంకొక విషయం మేడం, మాకు మార్కెట్లో కింద కమిషన్ ఏజెంట్స్ ఉంటారు. సో వాళ్ళ ద్వారా వస్తే నేను 1200 చెప్తానండి, 200 వాళ్ళకి ఇవ్వాలండి ఇది. సో 1000 రూపీస్కి 200 రూపీస్ వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది మేము. సో దాన్ని బట్టి చూసుకొని డైరెక్ట్ రండి. మీకు షాప్ అడ్రస్ అర్థం కాకపోతే కాల్ చేయండి నెంబర్కి,
ఓకే, మీరు విజిట్ చేసేటప్పుడు స్క్రీన్ షాట్ తీసుకుని రండి, ఇంకా బెటర్ ఉంటుంది.
అది బెస్ట్ ఆప్షన్ మేడం. మీకు ఏం నచ్చిందో ఐటమ్ తొందరగా మేము ఐటమ్ చూపించగలం మేడం మీకు.
ఓకే, వేరే వాళ్ళ ద్వారా వాళ్ళు చెప్పారని అట్లా రావద్దండి. మీకు అడ్రస్ తెలియకపోతే సార్కి కాంటాక్ట్ చేశారంటే మీకు గైడ్ చేస్తారు. ఓకే, అండ్ నెక్స్ట్ వెరైటీ అండి.
ఇది డోలా ఫ్యాబ్రిక్ మేడం. ఇది డోలా ఫ్యాబ్రిక్లో ఇప్పుడు బాందిని డిజైన్ కొద్దిగా మనకి బాగా ట్రెండ్ అవుతున్న డిజైన్ మేడం ఇది.
డోలాలో బాంధనీ ప్యాటర్న్ అండి, విత్ Zari border.
Yes madam.
మనకి బోర్డర్ వచ్చి జరీ వస్తుంది. కాపర్ కదండి ఇది combination, copper combination.
Yes madam, foil print కాదు మేడం, ఇది వీవింగ్ మేడం ఇది.
ఇది బోర్డర్ జరీ అండి, ఇది ప్రింట్.
Yes madam.
Okay, చాలా మంది అది ప్రింట్ అనుకుంటారు, అందుకని క్లారిటీగా చెప్తున్నాము.
All over
Two sides zari border, all over bandhani design and pallu.
Pallu part madam ఇది.
ఓకే
పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఇస్తాడు, పెద్దదే ఇస్తాడు మీకు.
ఓకే ఓకే.
డబల్ పళ్ళు మేడం ఇది.
అండ్ బ్లౌజ్ కూడా చక్కగా కాంట్రాస్ట్ ఇచ్చారు.
బ్లౌజ్ మేడం ఇది. ఎస్, బార్డర్ ఇస్తాడు మేడం ఇది.
ఓకే, హ్యాండ్స్కి బోర్డర్ వస్తుందండి. డోలా ఫ్యాబ్రిక్ వస్తుందండి, ఫ్యాన్సీ వెరైటీ.
ఇది ఆల్ ఓవర్ శారీ అంతా అట్లాగే ఇస్తాడు మేడం.
ఆల్ ఓవర్ శారీ మీకు ఎక్కడ ఆగదండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా బాందిని డిజైన్ అండ్ బోర్డర్ కూడా కంటిన్యూ అయిపోతుంది. కాస్ట్ రేంజ్ అండి
ఇది ఇచ్చి sari 400 rupees madam.
400.
Yes madam.
Okay, and ఇందులో కలర్స్ చూడొచ్చు, 6 కలర్స్ వరకు అవైలబుల్లో ఉన్నాయండి. బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. గ్రీన్, పింక్, బోర్డర్ వచ్చి మీకు అదే కలర్లో డార్క్ షేడ్ వస్తుంది. Blue colour combination and next one lavender colour. 6 colours, 5 colours
ఈ 5 ఓపెన్ చేసింది ఒకటి మేడం.
ఓపెన్ చేసింది ఒకటి, 6 కలర్స్ వస్తాయండి. ఈచ్ సారీ 400 రూపీస్కి అవైలబుల్లో ఉంటుంది. మీకు ఇంకా మోర్ అప్డేట్స్ కావాలి అంటే వాట్సాప్ ఛానల్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుందండి, ఒకసారి చెక్ చేయండి. అందులో కనుక జాయిన్ అయ్యారంటే మీకు వీడియో అప్డేట్స్ కానీ న్యూ స్టాక్ అప్డేట్స్ కానీ ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూ ఉంటారు. అండ్ నెక్స్ట్ వెరైటీ అండి,
ఇది బెనారస్ ఫ్యాన్సీ మేడం. అంటే రెగ్యులర్ ఐటమ్ కాకుండా ఫెస్టివల్ సీజన్కి కొద్దిగా డిఫరెంట్గా అడుగుతూ ఉంటారు కాబట్టి.
జరీ వచ్చి అలా కొంచెం గ్రాండ్ లుక్ ఉంటుంది శారీస్ అండి.
Yes madam. Yes madam. All over sari అంతా ఇట్లా వస్తుంది మేడం ఇది.
చిన్న చిన్న ఫ్లవర్ బుట్టి అండి. అండ్ బోర్డర్ వచ్చి గ్యాప్ బోర్డర్ లాగా ఇచ్చి చెక్ ప్యాటర్న్ ఇచ్చారు, బాగుంది.
Yes madam.
సిల్వర్ కదండి zari, silver.
Silver zari madam.
And pallu rich pallu.
Pallu rich పళ్ళు వస్తుంది మేడం ఇది.
అండ్ సారీ మీరు కంప్లీట్ లుక్ చూసుకోవచ్చు, ఇలా ఉంటుందండి. చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది, డిజైన్ కూడా బాగుంది.
చాలా బాగుంటుంది మేడం, ఎక్సలెంట్గా ఉంటుంది.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ కూడా హెవీ జకార్డ్ ఇస్తాడు మేడం మీకు.
ఓకే, హ్యాండ్స్ కూడా మనకి శారీలో వచ్చిన బోర్డరే వస్తుందండి, double side contrast border. Sari కూడా ఫుల్లీ లైట్ వెయిట్ అండి. ఈరోజు వీడియోలో చూపించే శారీస్ అన్ని కూడా మీకు లైట్ వెయిట్ కాంబినేషన్లోనే ఉన్నాయి.
రేట్ కూడా చాలా రీజనబుల్ మేడం ఇది. Just only 1450 madam.
1450.
Yes madam.
Okay,
మనం ఈజీగా షోరూమ్కి వెళ్తే 2000 తక్కువ ఎవరెవరు మేడం ఇది.
కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయండి. మీకు ఏ శారీ నచ్చినా కూడా క్లియర్గా మార్క్ చేసి షేర్ చేయండి. సింగిల్ శారీ అయినా హోల్సేల్ ప్రైస్కి పిక్ చేసుకోవచ్చు. 1450 rupees, shipping charge additional. Same colours అండి, మనకి 2 డిజైన్స్ వచ్చాయి.
ఇదిగోండి, జస్ట్ సిస్టర్స్ కావాలంటే ఫెస్టివల్కి సేమ్ కలర్ కావాలంటే సేమ్ కలర్ తీసుకోవచ్చండి.
ఆ బుటీస్.
లైట్ డిఫరెన్స్ వస్తుంది, బుటా తేడా వస్తుంది.
Okay
అంటే మీకు సిస్టర్స్ కానీ కో సిస్టర్స్ కానీ సేమ్ ఐటమ్ కావాలంటే అలా తీసుకోవచ్చు madam.
okay okay, 2 designs 4 colours అండి ఈచ్ వన్లో.
ఎస్ మేడం. ఇదిగోండి, ఇది కూడా అంతే, లైట్ షేడింగ్ డిఫరెన్స్ వస్తుంది మనకి.
ఓకే
కో సిస్టర్స్ సిస్టర్స్కి బాగా ఎక్కువగా వాడుతుంటారు మేడం సేమ్ ఐటమ్ కావాలి అని. సో దానికోసంగా ప్రత్యేకంగా చూపిస్తున్నాను మేడం మళ్ళీ సేమ్ ఐటమ్.
ఓకే, ఇవన్నీ కూడా ఫెస్టివల్ న్యూ కలెక్షన్స్ అండి. సో ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది, ఓన్లీ ఫర్ హోల్సేల్ అనమాట. ఓకే, అండ్ నెక్స్ట్ ఇంకొక వెరైటీ అండి ఫ్యాన్సీలోని.
బెనారస్ లైట్ వెయిట్ అండి ఇది కూడా.
ఓకే,
ప్యాటర్న్ కూడా డిఫరెంట్ ప్యాటర్న్ మేడం. ఇది రెగ్యులర్ బుటీ స్టైల్ కాదండి, క్రీపర్ ప్యాటర్న్ అండి.
క్రీపర్ ప్యాటర్న్ లాగా వస్తుంది,
మామూలుగా అయితే నిలువుగా ఇలా వస్తాయి మేడం, ఈ అడ్డంగా నీట్గా డిజైన్, క్లాసీ డిజైన్ మేడం ఇది.
అడ్డంగా వచ్చింది. డిజైన్ కూడా చాలా నీట్గా ఉందండి. కలర్ కాంబినేషన్ కూడా రేర్ కలర్ అండి.
టూ క్లాసీ మేడం ఇది డిజైన్ కూడా.
అండ్ పళ్ళు చూడొచ్చు. ఇది గోల్డ్ జరీనా అండి, సిల్వర్ అయినా?
ఇది సిల్వర్ వస్తుంది మేడం.
Okay.
Yes madam. All over sari అంతా ఇట్లా వస్తుంది మేడం.
And all over sari. Okay
పళ్ళు పాటు ఇది. ఇదిగోండి బ్లౌజ్ మీకు జకాడ్ ఇస్తాడు మేడం.
okay, jacquard blouse వస్తుందండి. శారీ స్టార్టింగ్ నుంచి వీవింగ్ ఉంటుంది మీకు,
ఎస్ మేడం. ఇదిగోండి కట్టు చెంగు కూడా ప్లేన్ ఏమి ఉండదు మేడం ఇది.
స్టార్టింగ్ నుంచి వచ్చేస్తుంది.
Yes madam.
ఈ శారీస్కి లైట్ వెయిట్ ఉన్నాయండి, వెయిట్ అలా మీరు అనుకోవద్దు, చాలా లైట్ వెయిట్ ఉంది.
చాలా లైట్ వెయిట్ మేడం ఇది.
That weaving festival new collection. Price అండి
ఇది కూడా same 1450 madam.
1450.
Yes madam.
దీనికి వచ్చి మనకి క్రీపర్ ప్యాటర్నే కాదండి, సెల్ఫ్లో మీరు చూసినట్లయితే లైన్స్ కూడా ఉన్నాయి. చాలా చాలా బాగుంది శారీ.
చెక్స్ వస్తుంది మేడం. చెక్స్ వచ్చి దాని మీద క్రీపర్ ప్యాటర్న్ వస్తుంది.
క్రీపర్ ప్యాటర్న్ ఇచ్చారు.
కలర్స్ కూడా చాలా different colours madam.
Wear చేసినా కూడా మంచి గ్రాండ్ లుక్ ఉంటుందండి. అకేషనల్ వైజ్గా వేర్ చేసేయచ్చు. 5 colour chart.
5 colours madam.
Okay, 1450 shipping charge additional అండి. అండ్ నెక్స్ట్ వెరైటీ అండి,
మష్రూమ్ సిల్క్ అండి ఇది.
Mushroom silk, Like Chiniya లాగా ఉందండి.
Yes madam. Yes madam. ఇది
ప్యూర్ చినియా ఉంటుంది కదా, అలా ఉంది.
ఆల్ ఓవర్ శారీ అంతా జరీ బార్డర్ వస్తుంది, జరీ బుట్టి ఇస్తాడు మేడం.
బుటీస్. ఓకే,
ఇదంతా
అండ్ బోర్డర్ కూడా బాగుందండి.
మీనా వర్క్ ఇస్తాడండి బార్డర్లో కూడా.
పట్టు శారీ లాగా ఉంటుంది మీరు డ్రేప్ చేసుకుంటే.
లైట్ వెయిట్ పట్టు అండి ఇది. బెనారస్ లైట్ వెయిట్ పట్టు అని చెప్పేయచ్చు మనం.
ఓకే, ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్ ఉంది.
ఇది షోరూమ్ వైజ్కి వెళ్తే 3,500 ఉంటుంది మేడం ఇది. మన దగ్గరకు వచ్చేసరికి 2200 మేడం ఇది.
కంపల్సరీ 2200.
Yes madam.
Okay, Chiniya పట్టు ఇలా డిఫరెంట్ నేమ్స్తో సేల్ చేస్తూ ఉంటారండి మనకి.
పళ్ళు పాట్ మేడం ఇది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చి హ్యాండ్స్కి బార్డర్ ఇస్తాడు మేడం.
ఓకే, వర్క్ బ్లౌజ్ పేర్ చేసినా కూడా చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది madam.
2200.
Yes madam.
Colours వస్తాయండి? Single colour కలర్స్ వస్తాయి.
Colours availability ఉన్నాయి మేడం. ఎస్ మేడం, నేను చూపిస్తాను కలర్స్.
ఇంకా పట్టు శారీకి ఆల్టర్నేట్గా యూజ్ చేసుకోవచ్చండి మీరు ఇవి అండి.
మాకు లైట్ వెయిట్లో పట్టు శారీ కావాలి ఫంక్షన్ వైజ్గా, శారీలో ఫంక్షన్లో గ్రాండ్గా కనిపించాలంటే ఈ ఐటమ్ మేడం చాలా బాగుంటుంది.
చాలా బాగుంది. ఇవి డ్రై వాష్ లాగానండి, fancy style.
Dry wash madam. Yes madam.
And colours చూడొచ్చండి, వైలెట్ విత్ గ్రీన్. ఏదైతే బోర్డర్ ఉంటుందో అదే పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. రిచ్ పళ్ళు ఇస్తారు, గ్రాండ్గా ఉంటుంది sari. And very reasonable price. ఈ క్లాత్ ఈ ప్రైస్లో వస్తుందంటే మీరు బెస్ట్ అనే చెప్పుకోవచ్చు, హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు.
దీంట్లో డిజైన్స్ ఉన్నాయి మేడం. ప్రజెంట్ మీకు వీడియో కాబట్టి సింగిల్ చూపిస్తున్నాను మేడం మీకు.
సింగిల్ డిజైన్. ఓకే, మీకు కావాలి అంటే పిక్స్ కూడా షేర్ చేస్తారండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ వెరైటీ అండి.
ఇది న్యూ వెరైటీ మేడం ఇది.
ఓకే
బెనారస్ పొంగల్కి ఈ సీజన్లో న్యూ వెరైటీ మేడం ఇది.
okay, digital printer sir?
Yes madam, total digital print.
Okay okay.
ఇది మష్రూమ్ సాటిన్ అని వస్తుంది మేడం ఇది.
ఆల్ ఓవర్ శారీ అంతా డిజిటల్ ప్రింట్ ఇచ్చి విత్ బుట్టి ఇస్తారు మేడం. ఇది
Okay, fabric చాలా బాగుంది అండ్ డిజిటల్ ప్రింట్ అండి.
pure satin madam. ఇది
బోర్డర్ వచ్చి మనకి వీవింగ్, ఇక్కడ చిన్న బుట్టీస్ కూడా వీవింగ్లో వస్తాయి. మంచి క్లాసీ షేడ్స్ ఉన్నాయండి. లెవెండర్ కలర్ కాంబినేషన్ అండ్ పళ్ళు కూడా చూడొచ్చు.
ఇదిగోండి బ్లౌజ్ కూడా మీకు సూపర్ ఇస్తారు Madam.
బ్లౌజ్ contrast. Okay, self contrast లాగా వస్తుందండి.
నెగిటివ్ ప్రింట్ ఇస్తాడు. ఇది పళ్ళు పార్ట్. ఇది
ఓకే, బాగుండింది సారీ. మంచి గ్రాండ్ లుక్ వచ్చే సారీస్ అండి ఇవన్నీ కూడా.
చాలా గ్రాండ్గా ఉంటుంది మేడం. ఇది యంగ్స్ కలర్స్ ఉంటాయి, డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటాయి మేడం దీంట్లో.
కలర్స్ వస్తే డిఫరెంట్ చార్ట్ వస్తుంది. ఓకే ఓకే
ఇదిగోండి, మీకు జస్ట్ దాంట్లో కలర్స్ షేర్ చేస్తున్నాను మీకు.
ఓకే, సేమ్ ఓపెన్ చేసిన దాంట్లో కలర్స్ అండి ఇవి. అన్నీ కూడా పేస్టల్ మ్యాచింగ్స్ వస్తాయి.
Yes madam.
Cost అండి
ఇది వచ్చేసి 3290 మేడం.
3290, 3290 రూపీస్ అండి.
దీంట్లో ఇంకొక డిజైన్ మేడం మీకు జస్ట్ చూపిస్తున్నాను.
ఓకే, ఇందులో ఎన్ని డిజైన్స్ వస్తుందండి? అప్రాక్స్ 3-4 ఉంటుంది.
దీంట్లో 3-4 డిజైన్స్ ఉంటాయి మేడం. మీకు జస్ట్ ఒక 2 డిజైన్స్ చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇదేంటంటే ఇది ఒక టైప్ ఆఫ్ ఫ్లవర్, ఇది ఒక టైప్. జస్ట్ ఫ్లవర్ డిజైన్స్ చేంజ్ అవుతాయి, కలర్స్ కూడా చేంజ్ అవుతాయి.
ఆ ఫ్లవర్ డిజైన్స్ చేంజ్ అవుతాయండి.
ఇప్పుడు మీకు ఈ కలర్ ఈ సెట్లో రాలేదు.
ఓకే ఓకే, అవును, పేస్టల్స్లోనే కొంచెం light and dark matchings.
yes madam, ఇదిగోండి ఈ డిజైన్లో ఈ కలర్స్ వస్తాయి.
Okay okay, saris మాత్రం మీకు వీడియోలో ఎలా ఉందో కానీ రియల్గా సూపర్గా ఉన్నాయండి. ఓకే, 3 కలర్స్ అండి.
ఎస్ మేడం, ఈ డిజైన్లో 3 కలర్స్ ఒకటి.
ఇది కూడా same price?
Yes madam,
same price వస్తుంది, 3290 రూపీస్ అండి.
90 rupees madam.
ఈ ఇయర్ పొంగల్ కోసం స్పెషల్ క్యాటలాగ్ అనమాట. వీటిలో మీకు 3 to 4 designs అయితే ఉంటాయి. మీరు ఒకసారి కాంటాక్ట్ చేశారంటే మీరు ఆ కలెక్షన్ చూడొచ్చు.
ఇప్పుడు మీకు నైటీస్ కలెక్షన్లో ప్రీమియం వెరైటీ చూపిస్తాను మేడం.
ఓకే,
ఇది ప్రీమియం కాటన్ మేడం. ఇది ఎక్సెల్ సైజ్ వస్తుంది madam, above XL Size.
XL size. Okay ఓకే
ఇది ఫ్రీ సైజ్ కాదు, అబోవ్ ఎక్సెల్. దీంట్లో డిఫరెంట్ డిజైన్స్, కలర్స్, మోడల్స్ చాలా ఉంటాయి మేడం.
ఓకే,
ఇదిగోండి, ఇది ఒక మోడల్.
నెక్ ప్యాటర్న్స్ మారుతూ ఉంటాయండి.
ఎస్ మేడం, ఇది వచ్చేసి 300 రూపీస్ పడుతుంది.
300. ఓకే,
ఎస్ మేడం, ఇది వచ్చేసి 260.
ఇవి కొరియర్ ఎట్లా అండి? మినిమం ఎంత తీసుకోవాలి అట్లా ఏమన్నా?
సింగిల్ అయినా కొరియర్ చేస్తాం మేడం.
ఓకే,
కొరియర్ చార్జెస్ అయినా ఎక్స్ట్రా పడతాయి. ఇదిగోండి, ఇది ఒక మోడల్.
ఇది 260?
ఇది 260 మేడం.
ఓకే
ఇది ఒక మోడల్. మీకు కావాలంటే నేను వీడియో కాల్ ఫెసిలిటీలో కానీ పిక్స్ కానీ షేర్ చేస్తాను మేడం. ఇది 50 రూపీస్.
ఓకే, ఇది 250.
Yes madam, pure cottons madam ఇవన్నీ.
వీటిలో మీకు డిఫరెంట్ రేంజెస్ ఉంటాయండి. అలాగే వీళ్ళ దగ్గర 999కి 9 వచ్చేవి కూడా అవైలబుల్లో ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా మీరు ఒకసారి అప్రోచ్ అవ్వండి.
ఇది jumbo size madam.
Okay, jumbo size cost మారుతుంది కదా?
Yes madam, ఇది వచ్చేసి 450 రూపీస్.
Okay, 450. Okay
బాగా డబుల్ ఎక్స్ఎల్ పైన సైజ్ మేడం ఇది.
okay okay, XXL XXXL వాళ్ళకి సెట్ అవుతుందండి.
ఇదిగోండి, సపోజ్ ఇది ఒక ఐటమ్ ఉంది, ఇలా డిఫరెంట్గా ఒక కలర్స్ ఉంటాయి, ప్రతి ఐటెంలో కలర్స్ ఉంటాయి.
కలర్స్ వస్తుంది. ఓకే ఓకే,
ఇది ఎక్సెల్ సైజే.
కలర్స్ ఉంటాయి, డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, డిఫరెంట్ సైజెస్ ఉంటాయండి.
ఇదిగో ఇదేం బాతిక్. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి మేడం మీకు.
ఓకే,
మార్కెట్లో తొందరగా అవైలబిలిటీ ఉండవు మేడం ఇన్ని మోడల్స్, ఇన్ని డిజైన్స్ మా దగ్గర ఉంటాయి.
ఇవన్నీ pure cottons అయినా?
Pure cottons madam.
Pure cottons.
ఇదిగోండి.
ఓకే, ఇవి ప్రైస్
ఇలా డిఫరెన్స్ ఉంది, చాలా డిఫరెంట్ ఉంటాయి మా దగ్గర. ఇది వచ్చేసి 299.
299. ఓకే.
కలర్స్ దీంట్లో జస్ట్ ఏంటంటే ఇది బాగా ట్రెండింగ్లో ఉంది కాబట్టి ఇది ఒకటి చూపిస్తున్నాను మేడం మీకు.
ఓకే, ఇంకా వీటిలో చాలా వెరైటీస్ ఉంటాయండి. మీరు ఒకసారి అప్రోచ్ అయితే మీకు పిక్స్ షేర్ చేస్తారు. ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.